tollywood దర్శకుడు సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం Pushpa 2. ఇందులో రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. అలాగే ఇందులో సునీల్, అనసూయ, ధనుంజయ్ తదితరులు నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా Pushpa 2 సినిమాను నిర్మిస్తోంది. గతంలో విడుదలైన పుష్ప సినిమాకు ఈ సినిమా సీక్వెల్గా రూపొందుతున్న విషయం తెలిసిందే. పార్ట్ 1 బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు కోట్లలో కలెక్షన్స్ రాబట్టింది. అంతేకాకుండా ఈ సినిమాకు గాను అల్లు అర్జున్ ఉత్తమ నటుడిగా అవార్డును కూడా అందుకున్నారు. కాగా Pushpa 2 సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్ ఈ సినిమాపై అంచనాలు మరింత పెంచేశాయి. ఈ సినిమా కోసం అల్లు అర్జున్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా విడుదల తేదీని మూవీ మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ ఏడాది అనగా 2024 ఆగస్టు 15న Pushpa 2 విడుదల చేయబోతున్నట్లు ఇప్పటికే చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. Pushpa 2 సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా గురించి రోజు రోజుకు కొత్త అప్డేట్లు వస్తున్నాయి. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతుంది. అయితే నెక్స్ట్ షూటింగ్ షెడ్యూల్ జపాన్లో జరుగుతుందని టాక్. Pushpa 2 మూవీకి the rule అని పేరు పెట్టారు. మొదటి పార్ట్లో ఎర్రచందనం స్మగ్లర్గా ఉన్న పుష్పరాజ్ ఇప్పుడు స్మగ్లింగ్ సిండికేట్కు కింగ్గా మారతాడని తెలుస్తుంది. ఎర్రచందనం జపాన్కు ఎగుమతి చేస్తాడని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పుష్ప రెండో భాగంలో సినిమా కథలో కొంత భాగం విదేశాల్లో జరుగుతుందని టాక్. అల్లు అర్జున్, దర్శకుడు సుకుమార్తో పాటు కొంతమంది మూవీ టీమ్ త్వరలో జపాన్కు వెళ్తున్నారు. ఈ సినిమాలో కొంతమంది విదేశీ ఆర్టిస్టులు కూడా నటిస్తున్నారని సమాచారం. మొత్తానికి Pushpa 2 సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది.